పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇనిషియల్గా మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఒక 2 ఇయర్స్ అవుతుంది. ALSA, Association for Legal and Social Awareness, సామాన్యులందరికీ కూడా చట్టాలపైన అవగాహన కలగాలి అనే ఉద్దేశంతో ప్రారంభించిన ఒక చిన్న ఎన్జిఓ ఇది. అప్పటి నుంచి కూడా మాకు సాధ్యమైనంత వరకు, కుదిరినంత వరకు కూడా ప్రజలందరికీ చట్టాలపైన వివిధ రకాలుగా స్కూల్స్లోను, కాలేజెస్లోను అవగాహన కల్పిస్తూ వచ్చాం. దీనికి అనుసంధానంగా వాలంటరీ కన్జ్యూమర్ అసోసియేషన్ నెట్వర్క్, అంటే వినియోగదారుల హక్కుల్ని కూడా ప్రజలకు తెలియచేయాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలనే ఉద్దేశంతో స్టూడెంట్ మేము ఫైనల్ ఎల్ఎల్బిలో ఉన్నప్పుడే స్టార్ట్ చేసుకున్న ఆర్గనైజేషన్స్ ఇవి. వాటితో, I mean, వాటితో పాటే వివిధ ఊర్లో ఉన్న లేకపోతే చుట్టుపక్కల ఊర్లలో ఉన్న కొంతమంది సివిలియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకున్న సమస్యలు మాకు అడ్రస్ చేసినప్పుడు అడ్రస్ చేసిన సమస్యలు మేము West Godavari District Association Consumer కౌన్సిల్కి approach అవ్వడం జరిగింది. ఆ అప్రోచ్ అయినప్పుడు మాకు వచ్చిన తీర్పుల్ని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ ప్రెస్ పిలవడం జరిగింది. మరిన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా మా ప్రెసిడెంట్ బొమ్మిడి సన్నీరాజ్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ మా సెక్రటరీ గారు చెప్పినట్టే ALSA, Association for Legal and Social Awareness అని ఒక ఎన్జిఓని మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. మేము లా స్టూడెంట్స్గా ఉన్నప్పుడే, లా స్టూడెంట్స్గా సమాజం పట్ల మాకు బాధ్యత ఎక్కువ ఉంటుంది అన్న ఆలోచనతో లా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని మేము స్టార్ట్ చేసాం. ఇంకా సోషల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే మాకు రిప్రజెంట్ చేస్తే మేము అప్రోప్రియేట్ అథారిటీస్కి ఫార్వర్డ్ చేసేలా కూడా కొన్ని చేసాము. ఆ యాక్టివిటీస్ రిలేటెడ్ కూడా మీకు ఒక బులెటిన్ రిలీజ్ చేస్తాము. అండ్ ఫర్ now ఈరోజు మనం కలిసిన ముఖ్య ఉద్దేశం, రీసెంట్గా కన్జ్యూమర్ కమిషన్లో మేము ఫైల్ చేసిన కేసెస్కి సంబంధించిన జడ్జిమెంట్స్ వచ్చాయండి. సో దాని గురించి ప్రజలకు అవగాహన కలగాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, మనకి ఏలూరు, వెస్ట్ గోదావరి రెండు జిల్లాలకి కలిపి మనకి ఒకటే కోర్టు ఉందండి, కన్స్యూమర్ కమిషన్. అది మనకి ఏలూరులో ఉందండి. సో జిల్లాలు సెపరేట్ అయినప్పటికీ కూడా మనకి వెస్ట్ గోదావరికి సెపరేట్ డిస్ట్రిక్ట్ కన్స్యూమర్ కమిషన్ ఇంకా రాలేదండి. సో భీమవరం, ఆకివీడు, పాలకొల్లు, నర్సాపురం ఇక్కడ ఎవరికైనా వినియోగదారుల సమస్య ఉంటే ఏలూరు వరకు వెళ్లాల్సి వస్తుందండి. అండ్ పర్టికులర్లీ ఏలూరు వెళ్ళే రోడ్లు బాగోకపోవడం వల్ల చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మేము డిస్ట్రిక్ట్ కమిషన్తో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండి వాళ్ళతో ఒక హెల్ప్ డెస్క్ కింద ఫామ్ చేయడానికి మేము మాట్లాడాము. సో లాస్ట్ ఇయర్ 31st మేము ALSA Consumer and RTI Help Desk కింద ఒకటి స్టార్ట్ చేసాం. దాని తర్వాత ఈ ఇయర్ మనకి ఒక కంప్లైనెంట్గా కన్నా కూడా ఒక వాలంటరీ కన్జ్యూమర్ ఆర్గనైజేషన్గా మనం ఎక్కువ ఇష్యూస్ రేస్ చేయడానికి కానీ, కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేయడానికి కానీ హెల్ప్ అవుతుందని తెలిసి ఒక Voluntary Consumer Assistance Network VCAN అన్న సంస్థను స్థాపించామండి. సో దానికి జనరల్ బాడీస్ మేము. సో ఈరోజు విక్యాన్ ద్వారా మేము ఫైల్ చేసిన కేసెస్ అంటే ఎవరైనా కన్స్యూమర్స్ ఇష్యూస్ ఉంటే మా వరకు వస్తున్నారు. సో ఏలూరు వరకు వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ నుంచే మేము ఆ కోర్ట్ ప్రొసీజర్ అంతా కూడా మేము ఇక్కడ నుంచి ఫాలో అప్ చేస్తున్నాం. సో ఆ కేసెస్లో ముఖ్యమైన ఫస్ట్ది మనకి వేండ్ర నవీన్ అని మన పెనుగొండ గ్రామస్తుడు, తను పెట్టిన కేసు అండి అది. రావులపాలెంలో ఒక సినిమా థియేటర్. ఆ సినిమా థియేటర్లో water bottle 20 rupees water bottle, కానీ అక్కడ బిల్లింగ్ అయితే 30 రూపీస్ కలెక్ట్ చేశారు. సో దానికి సంబంధించి మేము ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆ కేసులో. సో 10 రూపాయలు ఎక్స్ట్రా కలెక్ట్ చేసినందుకు వాటర్ బాటిల్కి కన్జ్యూమర్ కమిషన్ వాళ్ళకి 5,000 జరిమానా విధించిందండి. సో అదొకటి రీసెంట్గానే వచ్చిందండి జడ్జ్మెంట్. దాని తర్వాత ఇంకొక కేసు ఒక కూల్ డ్రింక్ అండి. ఒక కూల్ డ్రింక్ లో some kind of unknown particles ఉంటూ వచ్చాయండి ఒక చిన్న వాటర్ డ్రింక్ బాటిల్లో, 25 రూపీస్ బాటిల్. బట్ దానికి మేము నోటీసెస్ పంపించాము కానీ దానికి రెస్పాన్స్ సరిగ్గా లేదండి. సో దాంట్లో ఈ మధ్య సినిమాలో కూడా చూసే ఉంటారు, కీడా కోలా అని సమ్ కైండ్ ఆఫ్ కొత్త వేవ్ వస్తున్నాయి. సో దానికి ఆన్సర్ ఇవ్వట్లేదని చెప్పి మేము కన్జ్యూమర్ కమిషన్ లో కేసు ఫైల్ చేసామండి. దానికి సంబంధించి 12,000 పరిహారం ఇవ్వాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఇష్యూ చేస్తుందండి. అది రెండో కేసు. మూడోది మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ మీద, దీని మీద చాలా కంప్లైంట్స్ వస్తున్నాయండి, పంపించిన కొరియర్ డ్యామేజ్ అవుతూ వెళ్తున్నాయని చెప్పి. సో ఒక పర్సన్ మన లోసరి గోట్లపాడు నుంచి ఒక వ్యక్తి ఒక కొరియర్ పంపించారు పోస్టల్ డిపార్ట్మెంట్లో, కానీ అది డెలివరీ స్టేషన్లో డ్యామేజ్ అయ్యి వచ్చిందండి. సో అది డ్యామేజ్ అయిన ఫొటోస్ అవన్నీ కూడా ఫైల్ చేసి మేము కేసు ఫైల్ చేసాము. సో దానికి సంబంధించి డ్యామేజ్ అయితే జరిగింది, సో దాంట్లో అయితే కంటెస్ట్ చేయట్లేదు. బట్ వాళ్ళకి లయబిలిటీ లేదన్న పాయింట్ మీద కొంచెం లీగల్ ఇష్యూస్ అయితే జరిగాయి దాంట్లో ఆర్గ్యుమెంట్స్. సో ఫైనల్గా ఏం చెప్పారంటే 2,000 జరిమానా కట్టాలని చెప్పి పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇష్యూస్ చేశారండి ఆర్డర్. తర్వాత మన ఇంకొకటి భీమవరంలోని ఒక ప్రముఖ షూ షోరూమ్ అండి. దీంట్లో బిల్లింగ్ ఇచ్చారు, బట్ బిల్లో జిఎస్టీ రిలేటెడ్ బ్రేకప్ లేదండి. డైరెక్ట్ 1999 అని చెప్పి బిల్ అమౌంట్ రాసి ఇచ్చేసారు అంతే. So as per Consumer Protection Act bill ఏదైతే ఉందో దాంట్లో ప్రాపర్ బ్రేకప్ ఉండాలండి. దాంట్లో జిఎస్టీ ఎంత, స్టేట్ జిఎస్టీ ఎంత, సెంట్రల్కి ఎంత వెళ్తుంది, సో ఆ బ్రేకప్ అంతా ఉండి జిఎస్టీ నంబర్ అన్ని ఉంటేనే అది ప్రాపర్ బిల్ అండి. అలా ఉంటేనే మనం తర్వాత ఏమైనా ఆ ఫుట్వేర్ డ్యామేజ్ అయితే మనం దానికి రిపేర్ కానీ రిప్లేస్మెంట్ కానీ దానికి సంబంధించిన ఇష్యూస్ మనం సాల్వ్ చేసుకోవడానికి ఉంటుంది. సో రాంగ్ బిల్ ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి మేము కేసు ఫైల్ చేసామండి. ఈ కేసులో 10,000 జరిమానా కోర్టు విధించిందండి ఆ షూ షోరూమ్ మీద. సో అదొకటి రీసెంట్ జడ్జ్మెంట్. ఇంకొకటి భీమవరంలోనే ఒక ప్రముఖ రెస్టారెంట్లో వాటర్, నార్మల్ వాటర్ ఇవ్వట్లేదండి. గ్లాస్లో ఇవ్వకుండా వాటర్ బాటిల్స్ కంపల్సరీ పర్చేస్ చేయాలంటున్నారు. ఆ వాటర్ బాటిల్ కూడా 30 రూపీస్, 50 రూపీస్ అలా పెడుతున్నారు అన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మేము కన్జ్యూమర్ కమిషన్కి దృష్టికి తీసుకువెళ్ళాం. సో ఆ కేసు కూడా ఒక 3-4 మంత్స్ రన్ అయిందండి. సో దాంట్లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ప్రతి రెస్టారెంట్ కూడా ఫ్రీగా వాటర్ ఇవ్వాల్సిందే వచ్చే కస్టమర్స్కి. సో ఎక్కువ కాస్ట్తో వాటర్ బాటిల్స్ సేల్ చేయడం తప్పు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. సో వీటన్నిటిలో చెప్పాలంటే చాలా చిన్న చిన్న కేసెస్ కానీ అనిపించవచ్చు. బట్ కన్జ్యూమర్స్ కున్న రైట్స్, మనకున్న హక్కులు మనం వినియోగించుకుంటే ఇలాంటి తప్పులు జరగకుండా ఉంటాయండి. సో మినిమం రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా మంది స్కిప్ చేస్తున్నారు.